అర్థమై నేను అనుకుంటున్నాను. మీ అందరు కూడా విలువలతో పెరగడం అనేది మీరు గమనిస్తున్నారు. ఇప్పటికే మీరు పాటిస్తున్నటువంటి విలువలు చాలా గొప్పగా ఉన్నాయి. ఎందుకంటే విద్య చదువుకున్నవాడు లేదా విద్యను నేర్చుకుంటునే వాడికి, విద్య నేర్చుకోని వాడికి భేదం మనకి వాళ్ళ మాటల్లోనూ ప్రవర్తనలోనూ అర్థమవుతుంది. చాలామంది సంస్కారవంతులు విద్య లేకపోయినా సంస్కారంగా ప్రవర్తిస్తారు. కానీ చదువుకొని కూడా సంస్కారం లేని వాళ్ళని మరి దేశమే కాదు ప్రతి ఒక్కరూ గర్హిస్తారు. సో ఇప్పటికీ మనం తప్పనిసరిగా ఆ అంశాలు దృష్టిలో పెట్టుకుందాం. గౌరవనీయ పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి గారు విచ్చేశారు, అలాగే కమిషనర్ గారు విచ్చేశారు, అలాగే స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు విచ్చేశారు. గౌరవనీయ మంత్రివర్యులు, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రుల వారు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు విచ్చేస్తున్నారు. వారికి హృదయపూర్వక స్వాగతం. అలాగే ప్రవచన వాచస్పతి గౌరవనీయులు బ్రహ్మశ్రీ రావు గారు ఈరోజు విచ్చేశారు. వారికి అందరికీ మనం హృదయపూర్వక స్వాగతాన్ని నమస్సులతో తెలియచేసుకుందాము. అలాగే మరి విచ్చేసినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ఆహ్వానం. వారిని వేద మంత్రాలతో పూర్ణ కుంభంతో వేదిక మీదకు స్వాగతం తెలియచేశాము. వారు ఆసీనులై ఉన్నారు. మొదటగా వారికి ఒక చిన్న స్వాగత నృత్యాన్ని ప్రదర్శించడానికి చిన్నారులు విచ్చేస్తున్నారు. వారి స్వాగత నృత్యాన్ని ఇప్పుడు వారు ప్రదర్శిస్తారు.